హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించి rythu bandhu లేదా rythu bharosa అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరెవరికి నిన్న రోజున డబ్బులు అనేది విడుదల చేస్తారు, అలాగే ఈ రోజున ఎవరికి డబ్బులు అనేది విడుదల చేస్తారు, అలాగే ఎంత మేర పంట పొలాలు ఉన్నట్లయితే ఎంతమందికి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తారో కూడా ఇప్పుడు దీనికి సంబంధించి ఒక క్లారిటీ నేను మీకైతే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా రైతులకు సంబంధించిన rythu bandhu లేదా rythu bharosa విషయానికి కనుక వచ్చినట్లయితే rythu bandhu పథకం కింద ఈ యొక్క సీజన్కి సంబంధించి 5 ఎకరాలు పైబడిన వారికి కూడా ఈ యొక్క నిధులు విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ మధ్య కాలంలో rythu bandhu పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయగా కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా చాలా మందికి పేమెంట్ అనేది వెళ్ళకపోవడంతో నిన్నటి రోజున నేరుగా ఎకరాకు 5,000 రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది కొంత ఆలస్యం అనేది అయినట్లు ఇప్పటివరకు రైతులకు సంబంధించి మార్చి 28వ తేదీ నాటికి 64,75,320 మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 5,575 కోట్ల రూపాయలను rythu bandhu డబ్బులు జమ చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. తాజాగా మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాలకు పైబడి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా పేమెంట్ అనేది విడుదల చేయడం జరిగింది. 5 ఎకరాలకు పైబడిన వారు దాదాపుగా 5.5 లక్షల మంది ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించగా ఇందులో 5 ఎకరాల నుంచి 10 ఎకరాల మధ్య ఉన్నవారు 4.5 లక్షల మంది ఉన్నట్లు, 10 నుంచి 24 ఎకరాలు ఉన్నవారు 94,000 మంది, 25 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్నవారు 6,488 మంది ఉన్నట్లు వీరందరికీ సంబంధించి దాదాపుగా 2,000 కోట్ల రూపాయల మేర అవసరం అనేది అవుతున్నట్లు అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. మొదట్లో ప్రభుత్వం 5 ఎకరాల మేర సాయం అనేది అందించగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం 5 ఎకరాలకు పైబడిన వారందరికీ పేమెంట్ అనేది నిన్నటి నుంచి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ఈ రోజున కూడా మరి కొంతమందికి పేమెంట్ పడే అవకాశం అయితే ఉంది. అయితే పేమెంట్ అనేది ఎకరాల వారీగా పేమెంట్ అయితే పడుతుంది. అదే ముందుగా ఎవరికైతే 5 ఎకరాలకు తక్కువ పొలం ఉందో వారికి అయితే పేమెంట్ వస్తుంది. ఆ తర్వాత 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, అలాగే ఆ తర్వాత 10 నుంచి 15, అలాగే 15 నుంచి 20 ఎకరాలు, 20 నుంచి 25 ఎకరాల వరకు ఈ యొక్క పేమెంట్ అనేది ఈ విధంగా అయితే ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. అయితే తప్పనిసరిగా ఈ యొక్క పేమెంట్ అనేది మీకు తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ రోజున పేమెంట్ అయితే వస్తుంది. పట్టాదారు పాస్ పుస్తకం అనేది లేకుండా మీకు సంబంధించి వివరాలను ధరణి వెబ్సైట్ లో కనుక లేకపోయినట్లయితే మీరందరికీ పేమెంట్ అనేది ఈ రోజునైతే రాకపోవచ్చు. ఇకపోతే రైతులకు సంబంధించి పంట నష్టపరిహారానికి సంబంధించిన పేమెంట్ ను ఈ రోజు నుంచి అంటే మే 7వ తేదీ నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎకరాకు 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా 9,107 మంది రైతులకు ఈ యొక్క నష్టపరిహారాన్ని టోటల్గా 15.81 కోట్ల రూపాయలను ఈ రోజున విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి సంబంధించిన వివరాలను అప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ యొక్క rythu bandhu లేదా rythu bharosa పథకానికి సంబంధించితో పాటు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన పేమెంట్ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక 2 రోజుల లోపల పూర్తి స్థాయిలో అందరి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే mana talk show channel subscribe చేయండి.